హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో గులాబీ రేకులతోటి అందమైనటువంటి పూలదండని ఏ విధంగా గుచ్చుకోవాలో చూపించబోతున్నాను. మరి ఏ విధంగా గుచ్చుకోవాలో వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా నా దగ్గర ఉన్నటువంటి ఈ గులాబీ రెక్కల్ని తీసుకున్నానండి. మనం ఎక్కువ మొత్తంలో గులాబీ పూలు కొన్నప్పుడు అవి కొన్ని రోజుల తర్వాత ఇలాగా రెక్కలుగా విడిపోతూ ఉంటాయి కదా. ఇలా విడిపోయినటువంటి గులాబీ రేకుల్ని పడేయకుండా వీటితోటి చక్కని అందమైనటువంటి పూలదండని ఏ విధంగా గుచ్చుకోవాలో నేనైతే వీడియోలో చూపిస్తాను. మరి ఏ విధంగా గుచ్చుకోవాలో చూడడానికి ముందుగా ఇలాగా నీడిల్ని తీసుకోండి. నీడిల్కి నేనైతే సేమ్ రెడ్ కలర్లో ఉన్నటువంటి దారాన్ని ఎక్కించుకున్నానండి రెండు పేటల మీద. ఇప్పుడు ఈ దారానికి చివరగా ఒక ముడిని అయితే వేసాను. ముడిని వేసి సూదిని ఇలాగా నిలపటం కోసం నేనైతే బెండకాయని తీసుకున్నానండి. మీరు ప్లేస్మెంట్ కోసం ఏదైనా యూస్ చేయొచ్చు, థర్మాకోల్ షీట్ అయినా యూస్ చేయొచ్చు అండి. ఇప్పుడు గులాబీ రేకును ఒక్కొక్కటి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఈ ఎడ్జ్ భాగం ఉంది చూసారు, వైట్గా ఉన్నది, అది బయటికి వచ్చే విధంగా ఒక్కొక్క గులాబీ రేకును తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ అన్ని వైపులకి సమానంగా ఫ్లవర్ షేప్ వచ్చే విధంగా ఇలాగ గుచ్చి తీసుకోండి. ఇలా అన్ని గుచ్చుకున్న తర్వాత ఇప్పుడు వీటిని సూదిలో నుంచి దారంలోనికి ఇలా లాగేయండి. ఇదే విధంగా మిగిలినటువంటి గులాబీ రేకులు అన్నింటినీ కూడా ఫోల్డ్ చేసుకుంటూ ఇలాగ గుచ్చి అందంగా పూలలాగా గుచ్చి తీసుకోవాలి. ఇలా అన్ని గులాబీ రేకుల్ని గుచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఇంత అందమైనటువంటి పూలదండ అయితే వచ్చింది కదా. ఈ పూలదండని మనం తలలో పెట్టుకోవచ్చండి, ఫోటో ఫ్రేమ్స్ కానీ వేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా రాలిపోయి పడేసేటువంటి గులాబీ రేకులతోటి చక్కని పూలదండని ఏ విధంగా గుచ్చుకున్నామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే ఎప్పుడు ఇలా గులాబీ రేకుల్ని పడేయకుండా ఇలాగ పూలదండని గుచ్చుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.